ప్రపంచానికి అతి పెద్ద ముప్పు అణ్వాస్త్రాలని అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అందరూ భూతాపం, పర్యావరణాల గురించి మాట్లాడుతుంటారని, తను మాత్రం ప్రపంచ దేశాల దగ్గర ఉన్న ఈ న్యూక్లియర్ స్టాక్ను పెను విపత్తుగా భావిస్తానని అన్నారు. ఆఖరికి పాకిస్తాన్ కూడా న్యూక్లియర్ వెపన్స్ను అందిపుచ్చుకుంటోందంటూ దాయాది దేశంపై ట్రంప్ మాట్లాడారు. మిషిగన్లో ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొన్న ట్రంప్ తాను అధ్యక్షుడిగా ఉన్న టైంలో మానవాళికి పెను విపత్తు తెచ్చిపెట్టే ఈ అణ్వాస్త్రాలపై తానే స్వయంగా నిఘా ఉంచేవాన్నని, ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయిందని, పాకిస్తాన్ కూడా తన స్టాక్ ఫైల్స్ పెంచుకునే పరిస్థితికొచ్చిందంటూ వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యంలో ప్రపంచ దేశాలు, ముఖ్యంగా పాకిస్తాన్, చైనాతో పాటు మన దేశంలో ఉన్నటువంటి ఈ న్యూక్లియర్ స్టాక్ ఫైల్స్ ఎన్ని, వాటి లక్ష్యాలు ఏంటన్న చర్చ జరుగుతోంది. అణ్వాస్త్రాల తయారీని మాత్రం పక్కన పెట్టలేదు. 2023 సెప్టెంబర్ నాటికి పాక్ దగ్గర 170 వరకు అణు వార్ హెడ్స్ ఉన్నాయని తెలిపింది. ఆ సంఖ్యను 2025 నాటికి 200కు చేర్చాలనే లక్ష్యంగా ఆ దేశ అణు శాస్త్రవేత్తలు పనిచేస్తున్నట్లు అనేక నివేదికలు చెబుతున్నాయి. వాస్తవానికి పాక్ ఎన్నడూ తన న్యూక్లియర్ ప్రోగ్రాం గురించి వాస్తవాలు చెప్పింది లేదు. అందుకే పాకిస్తాన్ దగ్గర ఎన్ని ఉంటాయన్న విషయంలో నిర్ధారణ లేనప్పటికీ అవి సిద్ధం చేస్తున్న ఈ లాంచ్ ప్యాడ్స్ ఆధారంగా వీటిని లెక్కగట్టినట్లు అమెరికా అణు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ఏడాదికి యావరేజ్గా 14 నుంచి 27 వార్ హెడ్స్ ఆ దేశం డిప్లాయ్ చేయడానికి ప్రయత్నిస్తుండగా, వాస్తవంలో కనీసం ఏడాదికి 5 నుంచి 10 వార్ హెడ్స్ సిద్ధం చేస్తున్నట్టు అంచనా. పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలను విడుదల చేయడానికి అనువైన యుద్ధ విమానాలు 36 ఉన్నాయని, ఉపరితలం నుంచి లక్ష్యాలను ఛేదించే బ్యాలిస్టిక్ మిసైల్ వ్యవస్థలు 6 వరకు ఉన్నట్లు న్యూక్లియర్ కాలం తెలిపింది. పాకిస్తాన్ తన దగ్గరున్న అణ్వాయుధాలతో భారత్లోని కీలక పట్టణాలపై దాడులు చేయగల సత్తా కలిగి ఉంది. భారత్ దగ్గర ఈ జనవరి 2024 నాటికి 172 అణ్వాస్త్రాలున్నాయి. భారత్ కూడా గగనతలం నుంచి గగనతల లక్ష్యాలు ఛేదించగల మిసైల్ వ్యవస్థలతో పాటు ఉపరితలం నుంచి గగనతలంలో ఉన్న వాటిని పేల్చే క్షిపణులు, ఖండాంతర క్షిపణులను సిద్ధం చేసుకుంది. భారత్ తన అణ్వాస్త్రాలను పాకిస్తాన్లోని ప్రధాన నగరాలన్నింటితో పాటు ఇటు చైనాలోని అనేక నగరాలను లక్ష్యం చేసుకుని రూపొందించింది. భారత్ ఎప్పుడూ తన అణ్వాస్త్రాలను శాంతి కోసమే ఉపయోగించింది. చైనా దగ్గర కూడా 500 వరకు అణ్వాస్త్రాలున్నాయి. ఈ మూడు దేశాలు అమెరికా, రష్యా, యూకే, ఉత్తర కొరియా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్తో కలిసి అణ్వస్త్ర కూటమిలో భాగమై ఉన్నాయి. ఏటా వాటి దగ్గర ఉన్నటువంటి అణ్వాస్త్రాల లెక్కను ఎప్పటికప్పుడు స్టాక్హోమ్ ఇంటర్నేషనల్ పీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి అందించాల్సి ఉంటుంది. 2023లో ఈ అణ్వాస్త్రాల తయారీకి పాకిస్తాన్ $1 బిలియన్ వెచ్చించినట్లుగా తెలుస్తోంది. అంటే నిమిషానికి $1924 ఈ ప్రోగ్రాం కోసం వెచ్చించిందని, 2023లో ఆ మొత్తాన్ని దేశంలో ఉన్న పేదల కోసం ఖర్చు పెట్టి ఉన్నట్లయితే గనక గోధుమ పిండి ప్యాకెట్ల కోసం వాళ్లు పాట్లు పడే పరిస్థితి వచ్చుండేది కాదని అంతర్జాతీయ సంబంధాలపై నిపుణులు అంటున్నారు. ఇదే టైంలో భారత్ కూడా $2.7 బిలియన్ ఈ న్యూక్లియర్ ప్రోగ్రాం కోసం వెచ్చించినట్టు నివేదికలు చెబుతున్నాయి.